మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది, రాధగా మధుర బాధగా ప్రణయగాథలు మీటినది. మొల్లగా కవితలల్లగా తేనె చల్లు కురిసినది, లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా సమర రంగాన దూకినది. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలో బలముందిలి అది నీకు మునుపే తెలుసు. ఊహలు గుసగుసలాడే నా హృదయము ఊగిసలాడే.
జీవిత చక్రంలో పాట గుర్తుందా?
జీవిత చక్రంలోది కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, గుండెల్లో గుండె పెట్టి చూడు, లలలలలల.
కళ్ళల్లో కళ్ళు పెట్టి
అది గుర్తులేదు సార్ నాకు,
<laughs>
అది గుర్తులేదు.
హ్మ్.
అంటే ఈ పాటని భలే తమ్ముళ్ళ పాటలు కూడా బాగుంటారు.
ఇంకోటి భలే తమ్ముళ్ళ పాటలు కూడా బావుంటాయి. అదే.
ఎంత వారు కానీ ఏ కాంతులైనా కానీ, దాన్ని నేను ప్యాడీ రాశాను అనమాట.
ఆ! వాళ్ళ చూపు.
అందుకే ప్యాడీ వచ్చేస్తుంది కానీ ఒరిజినల్ రావట్లేదు.
ఓకే. <chuckles> ఓకే. ప్యారడీ పాడండి పోనీ.
ఇప్పుడు ప్యాడీ పాడను, ప్యాడీ కోసం సపరేట్గా పాడతాను, ఎందుకంటే ఇది రామారావు గారి కోసం, మా మహానుభావుడి కోసం చేసిన ప్రోగ్రామ్ ఇది.
<laughs> అదే. <chuckles> అది మహమ్మద్ రఫీ పాడిన పాటది.
అవును, అది మళ్ళీ తోటలోని మొనగాడా కోటలోని మొనగాడా వేటకు వచ్చావా వేటకు వచ్చావా, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో, జింక పిల్ల కోసమో ఇంక దేని కోసమో, రా వెన్నెల ధర కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తిని రారా, ఈ పాల వెన్నెలలోన నీ నీలి కన్నులలోన ఉన్నాను నేనే ప్రియతమా. నీ మగసిరి నటనలు చాలునులే, నీ గడసరి నటనలు చాలునులే, నీ మనసైన తారను నే కానులే, రా వెన్నెలదరా. ఇదొకటి.
హుహు.
వసంత గాలికి తలపులు రేగే వరించు మాలిక వయారి కాదా, తనువు మనసు తోగే తోగి ఒక మైకం కలిగేనులే, ఈ మహిమ నీదేనులే. ఒకటా రెండండి,
అదే రామారావు గారి పాటలతో మరో లోకంలో తీసుకెళ్ళిపోతున్నారు మమ్మల్ని.
మరో లోకమే.
<chuckles> అదే.
సలలిత రాగ సుధారస సారం సర్వకళాన్వయ నాట్య విలాసం, సలలిత రాగ సుధారస సారం. ఇది ఆయనది. ఈ నర్తనశాల గురించి ఒక విషయం చెప్పాలి సార్ నేను.
హ్మ్. చెప్పండి.
ఇదేంటంటే ఈ నర్తనశాల సినిమా గురించి ఒక విషయం చెప్పాలండి మేము.
హ్మ్. చెప్పండి.
ఆ తర్వాత మేము పటాన్చెరులో ఉన్నప్పుడు మాకు దేనికోసమనో ఆయన రామారావు గారు నర్తనశాల సినిమా మీరు వేసుకోండి అని చెప్పారు. శ్రీపతి రాజేశ్వరరావు గారు ఉన్నారు అప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును. హ్మ్.
వారింట్లో అయితే వాళ్ళ పిల్లలతో పాటే మేము పెరిగినట్టుగానే అసలు శ్రీపతి రాజేశ్వరరావు గారు వాళ్ళ మిస్సెస్ గారు చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని.
హుహు. ఓకే.
అప్పుడు వినాయక చవితి వచ్చినప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు అక్కడ విగ్రహాల దగ్గర స్టేజ్ వేయించి స్టేజ్ మీద నుంచి వినాయకుళ్ళన్నీ వెళ్ళేటప్పుడు పువ్వులు జల్లుతూ మేము పాటలు పాడేవాళ్ళం.
ఓకే.
రామారావు గారు పక్కనే ఉంటారు. మేము రెట్టించిన ఉత్సాహంతో పువ్వులు ఎక్కువ జల్లేవాళ్ళం వినాయకుడు వచ్చినప్పుడల్లా.
హ్మ్.
అప్పుడు మేము పాడుతూ ఉండేవాళ్ళం పాటలు.
ఓకే.
అది ఆ విధానం రామారావు గారు వచ్చిన తర్వాత నేను చూశాను. అది ఇప్పటికీ ఇప్పుడు స్టేజ్ వేసి పువ్వులు చల్లుతూ ఉన్నారు పెద్దవాళ్ళు వెళ్ళి, మనకు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళు అక్కడుండి.
హుహు. హుహు.
అప్పుడు రామారావు గారితో పాటు మేము నైట్ రాత్రంతా అక్కడే ఉండేవాళ్ళం చాలా వరకు.
హుహు. ఆహా!
వెళ్ళే ప్రతి వినాయక వాహనం మీద ఆయన పువ్వులు చల్లుతూ ఉండేవారు, మేము పాడుతూ ఉండేవాళ్ళం కంటిన్యూస్గా.
హ్మ్. హుహు.
డప్పు అవి ఉండే మా దగ్గర, డప్పు డోలాక్ లాంటి వాయిస్తూ ఉంటే ఆ రిధం మీద మేము పాడుతుండాలన్నమాట.
ఓకే.
అయితే ఎట్లాంటప్పుడు ఏదో ఏదో అవసరం కోసమని దేనికోసమని తెలీదు, సినిమా మీరు వేసుకోండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
హుహు.
శ్రీపతి రాజేశ్వరరావు గారికి చెప్తే శ్రీపతి రాజేశ్వరరావు గారు మాకు ఆ కాపీ అది ఇచ్చారు మాకు.
నర్తనశాలలో.
నర్తనశాల సినిమా ఇస్తే మేము పటం చెరువులో మేము సినిమా వేసాం.
ఓకే.
ఈ మనకి చిన్న అంటే మ్యాట్నీకి ముందు ఉంటుంది, మార్నింగ్ షోకి ముందు థియేటర్లో 8 గంటలకు వేసుకోండి మీరు, డబ్బులు వస్తాయి కదా మీకు, దేనికో పనికొస్తాయి దేనికో ఇచ్చారు ఆయన రామారావు గారు.
హ్మ్. థియేటర్‌లోనా? ఓకే. హుహు.
దానికి ఆయన వెంట ఉన్నది శ్రీపతి రాజేశ్వర్ గారు.
హుహు.
అలా ఆ సినిమా వేసాం. అందుకని ఈ పాట పాడినప్పుడు అది గుర్తుకొచ్చింది నాకు, అదే అనమాట.
ఓకే. <chuckles>
అలా వేసుకున్నప్పుడు అప్పుడు కూడా ఏంటంటే తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ వచ్చి చూసేసారు సినిమా అంతే. ఇప్పుడు మరి టీవీ అది కూడా తక్కువే కదండి మనకి, అది అలా అనమాట.
హ్మ్. అదే. అదే.
అది అందుకని నర్తనశాల సినిమా నాకు అలా గుర్తుంది బాగా. మళ్ళీ చూసాను అనమాట మేము అందరం వెళ్ళి.
హుహు.
ఓకే.
చాలామంది టికెట్లు అవన్నీ అమ్మాలి, అంతగా ఏం అమ్మలేదు మేము. అందరు తెలిసిన వాళ్ళు వాడి వీళ్ళు వస్తే మొహమాటం అలా వచ్చేసారు, అందరు చూసారు.
హుహు.
హాల్ నిండిపోయింది కానీ డబ్బులు రాలేదు.
అదే. అదే.
అలా జరిగిందనమాట అప్పుడు. అది నర్తనశాల సినిమా అప్పుడు.
ఓకే. ఓకే.
దాంట్లో దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోచు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా.
హ్మ్.
ఇదొకటి. దాంట్లో ఇంకొక పాట ఉంటుంది.
హ్మ్.
అలాగే మనకి గుండమ్మ కథలో లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, ఈ పాట ఒకటి.
అవును.
దాంట్లో ఇంకోటి ఉంటుంది ఆయన మీద పాడిన పాట, అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు, అలిగిన వేళనే చూడాలి, రుసరుసలాడే చూపులతోనే ముసి ముసి నవ్వుల సందాలు, అలిగిన వేళనే చూడాలి. ఇది సఖియా వివరించవే ఒగలెరిగిన చెలునుకి నా కథ సఖియా వివరించవే.
హ్మ్.
ఇది కూడా నర్తనశాల పాట. అలాగే మనకి ఆయన తెనాలి రామకృష్ణుడి సినిమాలో శ్రీకృష్ణదేవరాయలుగా చేశారు.
హ్మ్.
కాపి విలాస విలోల విలోచన కేళన జనిత మనోజం, ఆ ఆ ఆ కాపి విలాస విలోల విలోచన కేళన జనిత మనోజం, జాయతి ముగ్ధవధూరధికం మధుసూదన వదన సరోజం, హరిరిహ ముగ్ధవధూనికరే విలాసిని విలసతి కేళి పరే, చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలే. ఇది కూడా ఆయనదే, ఆవిడ వీణ వాయించి పాడుతూ ఉంటారు కదా.
హ్మ్. అదే. హ్మ్.
ఇలా ఆయన పాటలన్నీ తలుచుకుంటే అంటే మనకి అర్థవంతమైన పాటలు కూడా చాలా ఎంచుకున్నారు ఆయన.
అవును. ఒక సందేశాలుంటాయి పాటల్లో.
అవును. ఇదేనా మన సాంప్రదాయం, ఇదేనా వరకట్నంలో పాట ఇది.
వరకట్నంలో పాట. అవును.
ఇదొకటి. మళ్ళీ ఇంకో పాట కూడా ఉంటుంది ఇదే, నీ సంఘం నీ ధర్మం నీ దేశం నువ్వు మరవద్దు, జాతిని నిలిపి నీతిని నడిపిన మహనీయులనే మరవద్దు. ఇదొకటి.
హ్మ్.
అలాగే పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
అదే.
ఇదొకటి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మగవాళ్ళు పాడే పాటలు ఆడవాళ్ళం పాడడం కష్టం, కాకపోతే అవన్నీ గుర్తు చేసుకోవడానికి ఇప్పుడు పాడడం అనమాట.
హ్మ్. అదే. <laughs> అవును.
కానీ ఇంత మంచి మంచి అద్భుతమైన పాటలు, ఒకటి కాదు రెండు కాదండి, పద్యాలు పాటలు ప్రతి క్షణము అసలు ఆయనే.
హ్మ్. అదే. ఈరోజు ఇంటర్వ్యూ ఏంటంటే రామారావు గారి జర్నీ, రామారావు గారితో మీ జర్నీ ప్లస్ ఆయనతో కలిసి పాటల ప్రయాణం, ఆయన సినిమా పాటల మధురానుభూతులు ఇవన్నీ మాతో పంచుకున్నారండి. Thank you అండి.
నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి ఆ మహానుభావుడితో జర్నీ. అది నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతమై ఉంటుంది.
హ్మ్.
బహుశా ఆయన నన్ను తల్లి అన్నారు కానీ ఆయన బిడ్డనై ఉంటాను నేను పూర్వజన్మలో.
అదే.
ఈ జన్మలో ఆయనతో 9 సంవత్సరాలు ప్రయాణించి బిడ్డగా అభిమానాన్ని ఆదరణని నేను పొందాను. ఆ మహానుభావుడు ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలి, అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మరొకసారి టీడీ జనార్దన్ గారికి, నాతో మాట్లాడిన మీకు, ఇక్కడ పనిచేసిన వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you అండి. హ్మ్.
మీ అరుణా సుబ్బారావు.